చేసుకుంటున్నాం.
టీడీపీ బీజేపీకి 3 కోట్లకు బేరం జరిగిందని చెప్తున్నారు. ఒకవేళ ఇద్దరులో ఒకరికి ఎవరికైనా వచ్చిన తర్వాత అలాంటి పార్టీకి మీ సపోర్ట్ ఉంటుందా?
ఇక్కడ బాగా విషయం ఏంటంటే, వాళ్ళు నిన్న ఆ సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్తలు నేను కూడా విన్నాను నిన్న ప్రయాణంలో ఉన్నప్పుడే. సో వాళ్ళు వివరణ ఇస్తుండేది ఏమంటే, ఇది అంటే మిమిక్రైజ్ చేసినారు అనే విషయాన్ని, అంటే మాది డబ్ చేసినారు అనేటువంటి విషయాన్ని. ఒకవైపు ఏమో అది జరిగింది అంటే మేము ఆ వ్యక్తులతో అయితే మాట్లాడలేదు, కానీ జరిగింది వాస్తవమని కొంతమంది ఒప్పుకుంటున్నారు, కొంతమంది అది జరగలేదు, దాన్ని మిమిక్రైజ్ చేసినారు అని అంటున్నారు. సో మేమనేది ఏంటంటే, ఇద్దరి మధ్య జరిగినటువంటి ఈ సంభాషణ నిజంగా బయటికి రావడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. నేను ఓపెన్గా చెప్తున్నా, ఎవరో ఇద్దరు నాయకులు తప్పు చేశారని చెప్పి మొత్తము కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నింటినీ దాని బాధ్యత వహించాలి. యాక్చువల్గా దానికి బాధ్యత వహించాలి. ఏ పార్టీలు అయితే నిజంగంటే అది జరిగింటే తప్పకుండా బాధ్యత వహించి అటువంటి నాయకత్వాన్ని మళ్ళీ సరిదిద్దే విషయంలో వాళ్ళు చర్యలు కూడా తీసుకోవాలి. సో మీరు అంటుండేటువంటి విషయం అంటే, మీరు అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే, ఇది జరిగింది కాబట్టి కూటమికి మీరు సపోర్ట్ చేస్తారా లేదా రేపు పొద్దున అక్కడి నుంచే పార్టీ క్యాండిడేట్ అయితే అంటే మాత్రం నేను ఓపెన్ చెప్తున్నాను, పార్టీల్లో కొంతమంది నాయకులు, కొంతమంది శ్రేణుల్లో తప్పిదాలు జరగడం ఈ రోజు కాదు, చాలా ఏళ్ళ నుంచి రాజకీయాల్లో చూస్తున్నాము. అది ఆదోనిలో చోటు చేసుకోవడం నిజమంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. అది మా కూటమి పార్టీలే ఆ చర్యలు పాల్పడడం కొంచెం బాధ అనిపిస్తూ ఉంది. బట్ ఒకటి మాత్రం నిజం, తప్పకుండా నేను ఒకటే చెప్తున్నాను, మా స్టాండ్ ఏంటి నేను మీకు క్లియర్ కట్గా ఇంతకు ముందు కూడా చెప్పిన, మళ్ళీ మీడియా వాళ్ళకి చెప్తున్నా, మా స్టాండ్ ఏంటి అనేది ఆ ఎంపిక చేయబడినటువంటి అభ్యర్థి ఎవరు అనే దాని మీద జనసేన పార్టీ ఆదోని నియోజకవర్గ స్టాండ్ ఏంటి అనేది మేము తెలియజేస్తాం. మేము ఏ రోజు ఓపెన్గా చెప్తున్నాను, నేను ఇప్పటికీ కూడా జనసేన పార్టీ ఒకే స్టాండ్ మీద మాట్లాడుతోంది. మీరు బాగా గమనించండి సార్, నేను ఒక మాట చెప్తాను, రాజకీయం అంటే ప్రజలకు పార్టీలకు వారధులుగా ఉండేటువంటి కార్యకర్తల మనోభావాలు దెబ్బ తినుకోకుండా చూసుకోవడమే రాజకీయం. ఎందుకంటే ఈరోజు ప్రజలకు సేవ చేయాలంటే డైరెక్ట్ నాయకుడు వెళ్ళి ప్రజలకు సేవ చేయడు. రాష్ట్ర నాయకుడు కావచ్చు, ఆ నియోజకవర్గ నాయకుడు కావచ్చు, నాయకుడిని తీసుకొని వెళ్ళేదే కార్యకర్తలు. నేను అందుకే చెప్తున్నాను సార్, ఇప్పుడు డెసిషన్ అయితే స్టిల్ రివ్యూలో ఉంది, ఏం డెసిషన్ వస్తుందో వెయిట్ చేద్దాం. నేను ఈ సోషల్ మీడియా ముఖంగా కూడా నిజంగానే చెప్తున్నా, ఈరోజు నా వాయిస్ మూడు పార్టీల అధిష్టానాలకు వెళ్ళాలనే నేను ఈ ప్రయత్నం చేస్తున్నా, ఈ ధైర్యం చేస్తున్నా. నిన్న నేను నా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శితో మాట్లాడిన తర్వాత కూడా వారు ఏ నిర్ణయం తీసుకున్నా మీరు పని చేయాలన్నా కూడా నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి వాయిస్ ఇస్తున్నాను అని అంటే, okay sorry boss, sorry, apologies for that, okay sorry, okay okay, print media, electronic media, social media అంటే మీడియా వారు, ఓకే మీడియా వారు, మీడియా అంటే అందరూ వచ్చేస్తారు కదా, మీడియా వారు, ఓకే. నేను అనేది ఏంటంటే ఈ విషయాన్ని రాష్ట్ర స్థాయి అధిష్టానానికి వెళ్ళి నా వాయిస్ వెళ్ళాలనే నేను ప్రయత్నం. ఒక మాట చెప్తాను, మీరు మీడియా పర్సన్గా మీరు అడుగుతున్నారు. నేను నిన్న మీ విషయాన్ని నిన్న అధిష్టానానికి తెలియజేసి వచ్చాను. నేను ఏమంటే అక్కడ చర్చల్లో నేను వెళ్ళి జనసేన పార్టీకి ఏం తెలియజేసి వచ్చానంటే మీ వాయిస్ కూడా అక్కడ పెట్టొచ్చా సార్. ఫ్యూచర్ ఆఫ్ Adoni, మీరు దయచేసి రాష్ట్రంలో కూడా ఆదోని ఒక భాగం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఒక మంచి రాజకీయాన్ని కోరుకుంటున్నారు, ఒక మంచి నాయకుడిని కోరుకుంటున్నారు, తప్పకుండా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేవాళ్ళు రావాలని అనుకుంటున్నారు. ఇప్పుడు చూడండి, ప్రజలు కోరుకునే ఏ నిర్ణయానికి కూడా మేము కట్టుబడి ఉంటాం. నేను ఓపెన్ చెప్తున్నాను, మా ప్రయాణమే ప్రజల కోసం. ఇది ఫైనల్. మీరు మల్లప్పని ఈరోజు చూస్తుండేది కాదు, వివిధ రాజకీయాల వేదికల్లో కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారు. నేను ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఏదో చేయాలని పరితపిస్తున్నటువంటి వ్యక్తి. నేను ఓపెన్గా చెప్తా, నేను ఇంతకు ముందు కూడా చెప్పినాను, నేను నమ్మేటువంటి దైవం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నాకు ఇది తప్పితే ఇంకోటి లేదనేది. ఇప్పుడు మీరు చెప్తుండేది ఒరిజినల్గా మాకు కూడా ఆ భయం ఉంది. ఇప్పటికైనా కూడా ఆదోని నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష తీరకపోతే ప్రజలు ఇబ్బంది పడతారనేటువంటి విషయాన్ని మేము కూడా గ్రహిస్తూ వచ్చినాము. సో నేను అందుకే చెప్తున్నాను, అభ్యర్థి నిర్ణయాన్ని బట్టి నా స్టాండ్ ఉంటుందని కూడా నేను ఆల్రెడీ చెప్పిన. డెఫినెట్లీ ఆదోని నియోజకవర్గంలో అభ్యర్థి నిర్ణయాన్ని బట్టి నా స్టాండ్ ఉంటుంది. I'm not saying Janasena party stand, నా స్టాండ్ మల్లప్పగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్గా ఆదోని నియోజకవర్గ ప్రజల పట్ల పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా, వాళ్ళ సాధక బాధకాలు తెలిసినటువంటి వ్యక్తిగా నా స్టాండ్ అభ్యర్థి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. Then definitely I'm going to arrange one more press meet. అభ్యర్థి నిర్ణయించిన తర్వాత అఫీషియల్గా వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోటి ఖచ్చితంగా అనౌన్స్ చేసి నాకు అభిప్రాయం నేను తెలియజేస్తాను. అంటే ఓపెన్గా చెప్తున్నా ఇది, ఎందుకంటే వేదిక ముఖంగా కాదు, ఇది చెప్పకూడని అంశాలైనా నాకు కొంచెము నాకు ఫ్లోలో ఇది ఏమైందంటే రాజకీయంలో ఇది అవునన్నా కాదన్నా అన్ని పార్టీలు డబ్బే ప్రామాణికంగా భావిస్తున్నాయి. ఇది ఊకే దీంట్లో దాగుడు మూతలు అవసరం లే. ఇప్పుడు సేవ చేసినటువంటి వ్యక్తులతో పాటు ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి వ్యక్తులు కావాలని అన్ని పార్టీలు కోరుకుంటున్నాయి. ఇప్పుడు మేమేమంటున్నాము, ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్గా సేవ చేసినటువంటి వ్యక్తులను ఆదరించే దిశగా ప్రజలు ఉన్నారు, వాళ్ళ యొక్క సాధక బాధకాలు తెలిసినటువంటి నాయకుడిని ఆదరించే దిశగా ప్రజలు ఉన్నారు. డబ్బు అనేది ఆదోని నియోజకవర్గానికి not necessary. Only electioneering చేయడానికి ఎంత కావాలో అంత డబ్బు పెట్టుకుంటే మంచి వ్యక్తిని ఆదరించడానికి సిద్ధంగా ఉన్నారనేది కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చొచ్చినాం. మేము ఓపెన్ చెప్తున్నాం సార్, ఒరిజినల్ నేను ఆన్ the record చెప్తున్నా ఈ మాట. ఎందుకో ఇది అంటే ఎందుకు ఈ విషయాలు వస్తున్నాయో తెలీదు. డబ్బే ప్రామాణికంగా అన్ని పార్టీలు, నేను అనేది ఏంటంటే అన్ని పార్టీలు డబ్బే ప్రామాణికంగా అభ్యర్థుల్ని నిర్ణయిస్తుండేది వాస్తవం. ఇవన్నీ ఊకే ఎందుకంటే దాగుడు మూతలు అవసరం ఏం లేదు. ఎందుకంటే ఆర్థికంగా వైసీపీని ఎదుర్కోవాలంటే ఆర్థిక బలవంతుడు ఉండాలా అనేది అన్ని పార్టీల అభిప్రాయం. ఓపెన్గా చెప్తున్నాం. సరే, మేము కూడా ఓపెన్ చెప్పినాం, ఎలక్షనీరింగ్ చేయడానికి జనసేన పార్టీ గెలవడానికి ఏ డబ్బు అయితే అవసరమో ఆ డబ్బును మేము పెట్టుకోగలమని కూడా మేము చెప్పాము. సో మళ్ళీ దాంట్లో ఇంకా అది పరిగణనలోకి వాళ్ళు తీసుకోలేదనే అనిపిస్తూ ఉంది. సో కూటమిలో కొన్ని త్యాగాలు, కొంతమంది సీట్లను వదులుకోవడము, అది చంద్రబాబు నాయుడు గారు వదులుకున్నారు, పవన్ కళ్యాణ్ గారు వదులుకున్నారు. ఇది Adoni టికెట్ జనసేన పార్టీకి ఏ రకంగా పోయింది అంటే నేను ఓపెన్ చెప్పగలను, త్యాగాల్లో పోయిందని మాత్రం చెప్పగలను నేను. అందుకే సో ఈ డబ్బు అనేది ప్రామాణికం. నేను Adoni నియోజకవర్గ ప్రజలకు కూడా నేను కోరుకునేది ఒకటే, చూడండి మనం ఎన్నో యాడ్లు చూస్తుంటాం, నంబర్ ఆఫ్ యాడ్స్. ఈరోజు నేను అనకపోయినా 25 కోట్లు, 50 కోట్లు, 100 కోట్లు, 200 కోట్లు, లాస్ట్కి చివరికి ఒక నియోజకవర్గానికి 500 కోట్లు అనే మాట కూడా వస్తూ ఉంది. అంటే నేనేమంటున్నానంటే ఇక్కడ ఎవడు కూడా సేవ చేయడానికి డబ్బుల్ని త్యాగం చేయడానికి మనసు ఉండాల, అంతేగాని ఈరోజు కోట్లను పెట్టుబడిగా పెట్టిన వాళ్ళు మళ్ళీ దాన్ని తిరిగి సంపాదించుకునే దిశగానే వెళ్తారు. నేను రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు అభ్యర్థుల గురించి నాకు తెలియని విషయాలు మాట్లాడట్లే, Adoni నియోజకవర్గం గురించే నేను మాట్లాడుతున్నా. మీకు ఎవరు నచ్చితే ఎవరు సేవ చేస్తాడంటే ఒక్కసారి అటువంటి వాళ్లకు మీరు ఎక్కడ ప్రలోభాలకు లోనుకోకుండా, మీ మీద ఎన్ని దౌర్జన్యాలు జరిగినా ఏమి జరిగినా వాటిని ఎదిరించి ఓటేయండి. Adoni నియోజకవర్గం ఎలా అభివృద్ధి జరగదో, ఒక మంచి నాయకుడు ఎలా మీ మధ్యలోకి రాడో మేము చూపిస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే ఇది విషయం ఏంటంటే మనం చూస్తున్నాం, అవునన్నా కాదన్నా, ఎలక్షన్ కమిషన్ 100 రూల్స్ పెట్టి ఒక ఎమ్మెల్యేకి ఇంతే ఖర్చు చేయాలి, ఒక ఎంపీకి ఇంతే ఖర్చు చేయాలని చెప్పి ఈరోజు ఎలక్షన్ కమిషన్ రూల్స్ పెట్టినా కూడా కానీ విషయాలు ఎందుకు వస్తున్నాయో తెలియట్లేదు. 25 కోట్లు, 50 కోట్లు, 100 కోట్లు ఈ రకంగా అయిపోయింది రాజకీయం. నేను అందుకే చెప్తున్నాను. సో దీంట్లో జనసేన పార్టీ చిత్తశుద్ధిగానే రాజకీయం చేస్తూ ఉంది. ఎందుకంటే కొన్నింటిని పరిగణలోకి తీసుకోవాలి కాబట్టి ఆ పరిగణలోకి తీసుకున్నటువంటి విషయంలోనే Adoni సీట్ ఈరోజు జనసేన పార్టీ నుంచి అంటే ఏమంటే స్కిడ్ అయిందని చెప్పగలను నేను. సో అందుకే తప్పకుండా ఇప్పటికీ మేము మా ప్రయత్నం మేము చేస్తున్నాం. నిలబడేటువంటి అభ్యర్థి మీద నా స్టాండ్ తెలియజేస్తానని నేను మీకు అందరికి తెలియజేస్తాను. సార్, ఒక మాట చెప్తాను, సాధ్యం కానిదంటూ ఏం లేదు. కొన్నిసార్లు అద్భుతాలు కూడా జరుగుతాయి. మేము ఇప్పుడు జనసేన పార్టీకి ఒక అద్భుతం జరుగుతుందేమో అని ఆశ పెట్టుకున్నాం. ఆశించడంలో తప్పులేదు. మేము ప్రజల కోసం నిలబడ్డాము, కష్టపడ్డాము, మేము ఈరోజు గెలవగలమని ధీమాతో చెప్పగలము, ఈక్వేషన్తో కూడా చెప్పగలం జనసేన పార్టీ అభ్యర్థి కేటాయిస్తే ఏ రకంగా గెలుస్తుంది ఇక్కడ అని చెప్పి కూటమిలో. సో అందుకే నేను అద్భుతాలు అదే అంటారు కదా, ఆరు బాళ్ళు ఆరు సిక్స్లు ఒకే మ్యాచ్ విన్నింగ్ ఉంటే గిన అందరు మేమేమనుకుంటాం, గెలవదని అనుకుంటాము. అటువంటి మ్యాచ్లు కూడా క్రికెట్లో ఎట్లా గెలుస్తాయో ఇప్పుడు కూడా అట్లా అద్భుతంగా ఏదైనా జరిగితే మీరు అనుకునేది కూడా జరగచ్చు. చూద్దాం సార్. ఇది ఈ నాన్ లోకల్ లోకల్ అనేది యాక్చువల్గా యాజ్ పర్ పార్టీస్ మనం చూస్తున్నాం. కేవలం ఆదోనే కాదు, చాలా చోట్ల నాన్ లోకల్ అభ్యర్థులు నిలబెట్టినారు. ఓపెన్ చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే, నేను నిన్న కూడా పార్టీ అధిష్టానానికి ఆ విషయం చెప్పా, సార్ ఇట్లా అంటే నాన్ లోకల్ అభ్యర్థి అనేది అప్పుడు ఆల్రెడీ ప్రజల్లో తీవ్రంగా వెళ్ళిపోతా ఉంది అని అంటే, నాన్ లోకల్ నానే, we are living in India, మనం భారతదేశంలో బ్రతుకుతున్నాము. ఆంధ్రప్రదేశ్లో బతుకున్నప్పుడు రాష్ట్రం మొత్తం మనదని భావించే వాళ్ళు నాన్ లోకల్గా ఒక చోటు నుంచి ఇంకొకటి, కేవలం ఆదోనే కాదు చాలా చోట్ల నిలబడుతున్నారు. కానీ ఇది ఏ బేస్గా మాట్లాడుతున్నారు ఆదోన్లోనంటే చెప్తున్నా, నేనేమి డాక్టర్ పార్థసారథి గారికి వ్యతిరేకం కాదు, నేనేం బీజేపీ పార్టీకి వ్యతిరేకం కాదు, ఎవరికేం వ్యతిరేకం కాదు నేను. కానీ ఇది ఏం బేస్ మీద మాట్లాడుతున్నారంటే, 99 ఎలక్షన్స్లో నేను అప్పుడు యాక్టివ్, పాలిటిక్స్లో చాలా యాక్టివ్ నేను కూడా. అప్పట్లో దివంగత మాజీ ముఖ్యమంత్రి విజయభాస్కర్ రెడ్డి గారి కుమారుణ్ణి సూర్యప్రకాష్ రెడ్డి గారిని కొన్ని పరిస్థితుల కారణంగా మీనాక్షి నాయుడు గారిని ఈయనైతే ఎదిరించగలడు, ఇది ఇక్కడ తప్పకుండా గెలుస్తారని చెప్పి సూర్యప్రకాష్ రెడ్డి గారిని ఇక్కడ తీసుకొని వచ్చి ఆదోన్లో నిలబెట్టడం జరిగింది. నేను 99లో I was an active Congress member, active Congress, మా ఫ్యామిలీ కూడా అప్పుడు కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్లో మెంబర్ నేను. అప్పుడు చాలా యాక్టివ్గా ప్రచారం కూడా చేశాం మేము, ర్యాలీలు చేశాం, అన్నీ చేసినాం. సూర్యప్రకాష్ రెడ్డి గారి నామినేషన్తోనే మీనాక్షి నాయుడు గారు ఓడిపోయారనేటువంటి ప్రచారం కూడా కొనసాగింది. అప్పట్లో ఎవరైనా రాజకీయాల్లో బాగా ఉంటే మీకు అర్థమవుతుంది. కానీ నాన్ లోకల్ అనేటువంటి అంశాన్నే తీసుకొని వెళ్ళి అప్పట్లో తెలుగుదేశం పార్టీ సక్సెస్ కాగలిగింది. వాస్తవం ఇది, వాస్తవం ఇది. అందుకే ఇవన్నీ నాన్ లోకల్ లోకల్ అనేటువంటి విషయాలు ప్రజలు దాన్ని ఏ రకంగా యాక్సెప్ట్ చేస్తారు అనే దాని మీద ఉంది. సో దాన్ని బేస్ చేసుకొని ఈరోజు ఆ వాదన జరుగుతూ ఉంది. చూద్దాం, అప్పటికిప్పటికి ఏమైనా ప్రజలు మారింటే నాన్ లోకల్ అభ్యర్థిని గెలిపించవచ్చు, లేదా అప్పటికిప్పటికి ప్రజలు ఆ దానికే స్టిక్ అయినారంటే లోకల్ రావచ్చు. అండ్ మోస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక విషయం నేను తెలియజేస్తున్నా మీకు, మీడియా మిత్రులకు ఒక విషయం చెప్తున్నా. బీజేపీ అలయన్స్ అంటూనే, బీజేపీ అభ్యర్థి అంటూనే 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తారని చెప్పి ఒక కామన్ పాయింట్, మైనారిటీస్ జనరల్లీ ఇది అవునన్నా కాదన్నా ఈ సౌత్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో minorities generally they oppose BJP అనేది ఒకటి ఉంది, థాట్ ఉంది. నిన్న మనం చూసినాం, ఒక నాయకుడు వైసీపీలో చేరాడు. అంటే ఎగ్జాంపుల్ నేను వాయిస్లు అన్నీ వింటుంటా. అక్కడ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ది, ఎన్ఆర్సీది అక్కడ తీసుకొని వచ్చినారు. సో బీజేపీ ఈ కూటమిలోకి వచ్చిన దానికే మేము ఈరోజు వైసీపీలోకి వెళ్ళిపోతున్నాం ఆయన వాదన. దయచేసి నేను మైనారిటీస్కి ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నా. సిఏఏ ఎన్ఆర్సీకి For your kind information, మీ గమనికకు తెస్తున్న ఆదోని మైనారిటీలు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్కి, ఎన్ఆర్సీకి ఫేవర్గా ఓటేసినటువంటి పార్టీ వైసీపీ పార్టీ. ఇక్కడ ఏమైనా మల్లప్ప ఏదైనా రాంగ్ మాట్లాడితే మీరు చర్చకు రావచ్చు, నేను మాట్లాడతాను. సో నేనేమంటున్నానంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏం నిర్ణయం తీసుకుంటాయో భారతీయుల సెక్యూరిటీ కోసము, అది ఏదో ఆదోనిలో మల్లప్పనో ఇంకొకరో ఇంకొకరో దాన్ని సరిచేసేటువంటి విషయం కాదు. ఒక పార్లమెంట్లో వాయిస్ ఇవ్వాలంటే ఒక ఎంపీగా ఎన్నుకోబడి ఉండాలి, ఒక చట్టసభల్లో ఒక అసెంబ్లీలో వాయిస్ ఇవ్వాలంటే ఎమ్మెల్యేగా ఎన్నుకోబడి ఉండాలి. నేనేమంటున్నానంటే వాస్తవాలు తెలుసుకోండి, వాస్తవాలు తెలుసుకోండి. నేను వెల్ఫేర్ గురించి మాట్లాడుకుందాం. నేను అదే అనేది, నిజ నిజాల గురించి ప్రజలకు అర్థమయ్యే విధంగా ఎవరు చెప్పినా, రేపు మల్లప్ప వచ్చి మైనారిటీస్కి ఏదైనా భరోసా ఇవ్వాలనుకుంటే కూడా నేనేం చెప్తున్నానో ఒక్కసారి మీకు అది రైట్ are wrong అనేది మీరు అన్నింటినీ అనలైజ్ చేసిన తర్వాత నిర్ణయం తీసుకోండి. సో అందుకే నిన్న ఆ విషయం అక్కడ ప్రస్తావనకు వచ్చింది కాబట్టి నేను ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. సో ఎన్నో విషయాలు అన్నిటినీ నేను ఒకటే చెప్తున్నాను, నిజాలకు దగ్గరగా ఉండండి. ఆదోని నియోజకవర్గ ప్రజలు నేను కోరుకుంటున్నది ఒకటే, మీరు దయచేసి నిజాలకు దగ్గరగా ఉండండి. మ్యానిపులేట్ చేసేటువంటి వ్యక్తుల్ని, నాయకుల్ని నమ్మొద్దండి. వెల్ఫేర్తో పాటు డెవలప్మెంట్ అనేది మీకు చాలా అవసరము, సంక్షేమంతో పాటు అభివృద్ధి అనేది చాలా అవసరము. మీ మీద భారం పడకూడదు, మీ మీద వ్యయం పడకూడదు. మీరు ఈరోజు తీసుకునేటువంటి ప్రభుత్వం ద్వారా తీసుకునేటువంటి ప్రతి సంక్షేమ పథకాన్ని మీరు బ్యాంకుల్లో ఆదా చేసుకునే రోజు కావాలి. ఒక చేత్తో తీసుకొని ఇంకొక చేత్తో ఖర్చు పెట్టేటువంటి జీవితాలు మీకు వద్దు. అందుకే ఉపాధి కావాలి. ఇటువంటి విషయాల మీద నేను ఓపెన్గా చెప్తున్నా, ఇది ఎవరు బెస్ట్ నియోజకవర్గ ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. బట్ ఒకటి మాత్రం చెప్తున్నా, మీకు పూర్తి స్థాయి సంక్షేమాన్ని, అభివృద్ధిని ఇవ్వడానికి మల్లప్పగా నేను ఎప్పటికీ మీకోసం, నేను ఆల్రెడీ చెప్పిన, నా శ్వాస ఉండేంత వరకు మీకోసం నేను ఉంటానని నేను తెలియజేసుకుంటాను. Thank you sir.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.